Hi hi hello, welcome to Adyantam. ఈరోజు కల్వకుంట్ల కవిత రాసిన లెటరు, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, దానిలో ఏమేమి ముఖ్యాంశాలు ఉన్నాయి, మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అని చూస్తే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కల్వకుంట్ల కవిత మొన్నటి ఏదైతే ఒక ఇది జరిగిందో ఆవిర్భావ సభ, అది దానికి సంబంధించి కవిత ఒక కామెంట్ చేసింది. పంచ్ లేదు డాడీ మీరు మాట్లాడిన మాటల్లో, రేవంత్ రెడ్డిని పెద్ద గొప్పగా ఇది చేయలేదు, ఆ తర్వాత బీజేపీకి మనం బీటీమా అన్న కోణంలో కొన్ని డౌట్స్ వస్తున్నాయి, నేను దీన్ని జీర్ణించుకోలేకపోతున్నాను, కొన్నాళ్ళుగా ఈ వేదన అనుభవించి అప్పుడెప్పుడో జరిగిన దాన్ని ఇప్పుడు వచ్చి కూర్చొని మీతో మాట్లాడుతుండడం కరెక్ట్ కాదేమో, కానీ అభిమానులు వాళ్ళు వీళ్ళు అంటుంటే ఆ వార్తలన్నీ విని ఆ యొక్క అభిప్రాయాన్ని నేను మీకు చెప్పడానికి అని చెప్పేసి ఒక లెటర్ రాసింది. ఆ లెటరు కవితదా కాదా అనే కోణంలో కొంత డిస్కస్ చేస్తే కవితదే అనేది తెలిసింది. సరే, మీడియా అంతా ఆహా ఓహో అని ధూమ్ధామ్ దుమ్ము దులిపేసింది. వాళ్ళకి తీసిన పంచి డైలాగులు వాళ్ళు పెట్టారు. ఇక రకరకాలు అంతా అయిపోయింది. కవిత లేక చెప్పుకోలేక ఒక కామెంట్ చేసింది. దీని వెనక ఏముండొచ్చు, బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఎలాంటిది, ఇది ఇప్పుడు మన మెయిన్ సబ్జెక్ట్. అయితే గత కొంతకాలంగా కేసీఆర్ చేస్తున్న చాలా పెద్ద టాస్క్, ప్రాక్టీసు, ఎక్సర్సైజ్ ఏంటి అంటే, ఎవరైతే కుటుంబంలో ముగ్గురు వారసులు ఉన్నారు, ఈయన తర్వాత ఒకరు కేటీఆర్, ఆయనకి టీఆర్ఎస్నే బీఆర్ఎస్గా మార్చి జాతీయ స్థాయిలో ఒక హోదానిచ్చి, ఆయనకి మళ్ళీ ఒక కొడుకు హిమాంశు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఆ ఫ్యామిలీకి అది ఆ పార్టీ సరిపోద్ది. రెండో ఫ్యామిలీ ఎవరున్నారు, హరీష్ రావు ఉన్నాడు, అతను సూపర్ సక్సెస్ పొలిటీషియను. ఇతనికి ఇక్కడ ఉండగా సీఎం సీటు రాదు, ఎప్పటికి రాదు. అతని చరిష్మా అంతకన్నా మించింది, కేటీఆర్ కన్నా మించింది. కేటీఆర్ ఇచ్చిన టాస్క్ కన్నా ఫెయిల్ అయ్యడము కానీ హరీష్ రావు ఇచ్చిన టాస్క్లు 99% ఇట్టే, ఎక్కడో ఎప్పుడో దెబ్బతిన్నాడు. అప్పుడెప్పుడో ఏంది దుబ్బాక ఒకటి అర, సరే మొన్న ఈ మధ్య. అయితే హరీష్ రావుకి నువ్వు ఒక పని చేయరా, డిఎంకే అన్న డిఎంకే లాగా బయటికి వెళ్ళిపో, నువ్వు కొద్దిగా బయట ఎదుగు అని చెప్పంటే, నేను ఎదగలేను డాడీ, అదే మామయ్య నా వల్ల కాదు, నేను ఇప్పటికే ఒకటికి లక్ష సార్లు చంద్రబాబు అనేవాడు మామ వెన్నుపోటుదారుడు అని చెప్పేసి ఒక పెద్ద ఇది ఉంది, నా వల్ల కాదు అని చెప్పేసి అనడం. 2018 ఎన్నికల తర్వాత గెలుపు తర్వాత కూడా ఆయనకి సీటు అదే ఒక మంత్రి పదవి ఇవ్వకుండా అలాగే కొన్నాళ్ళు ఆగడం, ఈయనతో అమిత్ షా కూడా బీభత్సమైన టచ్లో ఉండడం, అప్పట్లో చాలా దుమారాలు లేకపోతే ఇలాంటి వార్తలు ఊహాగానాలు చెలరేగాయి. ఈ క్రమంలో హరీష్ రావుని బయటకు వెళ్తాడేమో చూసి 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 కొందరు మీడియా ప్రతినిధులు కూడా అడిగి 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 ఫైనల్గా లేదు, నేను చంద్రబాబు లాగా వెన్నుపోటు ముద్ర వేయించుకోలేని జీవితకాలం, నేను చస్తే ఆ పని చేయను, ఒకవేళ ఏదన్నా జరిగితే కూడా మా మామ ఉన్నంత వరకు అయితే నా నుంచి మీరు ఏ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోబాకండి, ఆశించబాకండి. నిన్న మొన్న కూడా ఎవరో సైకిల్ ఎక్కనున్న హరీష్ రావు అని చెప్పి ఎవరో రాస్తే, కావాలంటే మిమ్మల్ని వచ్చి కలుస్తాం కానీ అలాంటి ఊహాగానాలు మాత్రం వండి వార్చకండి అని చెప్పేసి కామెంట్ చేసిన పరిస్థితి ఉంది. ఈ క్రమంలో హరీష్ రావు ఇక లాభం లేదని చెప్పి అతన్ని పక్కకు పెట్టేశారు. ఇక ఎంపీగా తర్వాత ఓడిపోయి తర్వాత ఎమ్మెల్సీగా అయిన కవిత గత కొంతకాలంగా మహిళలు, ఆ తర్వాత ఆమె కూడా ఈ మధ్య నేషనల్ లెవెల్లో బాగా పాపులర్ అయింది. ఆల్రెడీ ఎంపీగా పాపులరు, ఆ తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పాపులరు. దీని ద్వారా ఏం జరిగిందంటే కవిత లిక్కర్ స్కామ్లో బాగా హైలైట్ అయ్యి ఒక సమయంలో బీజేపీ కవితను కానీ అరెస్ట్ చేయకపోతే బీజేపీ కూడా ఈ దీనిలో ఏదో ఇన్వాల్వ్మెంట్ ఉంది, బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనే అభిప్రాయం ఉంటుంది అని చెప్పి కలుగుతుంది అని చెప్పి కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు కామెంట్ చేస్తే దాన్ని పట్టించుకోకపోవడం వల్ల బీజేపీ సెకండ్ ప్లేస్లో ఉన్నది కాస్త థర్డ్ ప్లేస్లోకి దిగిపోయి బీఆర్ఎస్ ఫస్ట్ ప్లేస్ నుంచి సెకండ్ ప్లేస్కి వచ్చి కాంగ్రెస్ సడన్గా కర్ణాటక పెద్ద జోష్తో ఇక్కడ ఫస్ట్ ప్లేస్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన నీతి ఏంటంటే కవిత ఎమ్మెల్సీగా ఉంది, బీఆర్ఎస్ ఓడిపోయింది. మామూలుగా అయితే కేసీఆర్ యొక్క స్కెచ్ ఏంటంటే అయితే కేటీఆర్ లేకపోతే హరీష్ రావు, ఈ ఇద్దరిలో ఎవరిలో ఒకళ్ళు అక్కడ సీట్లో ఉండాలి, అంతే తప్ప ఎవరో రేవంత్ రెడ్డి ఎక్కడి నుంచో టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చి కాంగ్రెస్ నుంచి పెద్ద టీపీసీసీ చైర్ ఇదయ్యి చీఫ్ అయ్యి తర్వాత ఎంపీ అయ్యి తర్వాత ఈ విధంగా గెలిచి సీఎం అయ్యి ఇంత బయట వాళ్ళ ఎక్సర్సైజ్ కదా, నువ్వు బీజేపీలో ఉంటే ఉండు, లేకపోతే కొత్త పార్టీ పెట్టుకుంటే పెట్టుకో అని చెప్పి హరీష్ రావుకు ఆఫర్ ఇస్తే ఆయన తీసుకోవాలి. దీని మీదట కవిత చాలా రోజుల తర్వాత ఆలోచన చేసింది. ఏది జైళ్ళకి గీళ్ళకి పోయి బాగా ఫ్రస్ట్రేట్ అయ్యి దెబ్బతిని, కాంగ్రెస్ వాళ్ళు అంటుంటారు బాగా ఫ్రస్ట్రేషన్ ఉంది ఆ తిహార్ జైల్లో ఉండి ఉండి వచ్చి అని. ఈ క్రమంలో కవిత ఎట్టకేలకి ఈ రోజున మొన్న ఈ మధ్య కూడా పింక్ పుస్తకం రాస్తున్నాం, పింక్ బుక్ ఏది లోకేష్ రెడ్ బుక్ లాగా అని చెప్పి బాగా ఫ్లేరప్ అయ్యి ఫైర్ అవుతుంది ఈ మధ్య. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఒక షర్మిలాగా నేనెందుకు పార్టీ పెట్టకూడదు, త్వరలో కొత్త పార్టీ కవిత అనే కోణంలో కొంత ఊహాగానాలు డిస్కషన్లు ఇవన్నీ జరిగినాయి. దీని మీదట ఈ మధ్య ఇవన్నీ జరుగుతుండగా ఆమె బాగా హైలైట్ అవుతుండగా ఆమెను కూడా టార్గెట్ చేస్తూ ఈ కాంగ్రెస్ వాళ్ళు తిడుతుండగా కొత్తగా లేఖ రాసి లేఖలో తన తండ్రినే టార్గెట్ చేసి కారణం చేసింది. మామూలుగా అయితే అలాంటి సాహసం ఎవరు చేయరు. సరే, పరాజయాలు, దురదృష్టాలు ఎన్నో సమస్యలు తీసుకొచ్చి పెడతాయి. అందులో ఇదో సమస్య అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ రోజున కనీసం కవిత తానన్నా సీఎం కావాలి, ఇది కేటీఆర్ కాకపోతే, లేకపోతే కేటీఆర్ సీఎం అయ్యే విధంగా అన్నా ఓటు చేశారు. ఈ రెండు టిని అప్పటికి షర్మిల కేసీఆర్ బాణం అది ఇది అని అన్నారు. ఆమె ఇక్కడ తట్టపుట్ట సర్దుకొని కాంగ్రెస్ చేరి మళ్ళీ తిరిగి ఏపీసీసీ చైర్మన్గా అయిపోయింది. ఇంకా మిగిలింది ఆమె ఇంకా పనికిరాదు, దానితోడు అది కూడా అటర్ ఫెయిల్యూర్ అయిపోయింది. మిగిలింది ఎవరు? ఆమె మళ్ళీ కాంగ్రెస్లో కలవడంతో ఇక్కడ పాత ఎవరైనా వైఎస్ఆర్ యొక్క అభిమానులు ఉంటే వాళ్ళంతా కూడా కాంగ్రెస్కి వేసి ఆ కృతజ్ఞత కొద్దీ వైఎస్ఆర్ యొక్క జయంతిని కూడా, వర్ధంతిని కూడా రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకొని చేస్తూ ఉండడం, ఇవన్నీ జరిగినాయి. మిగిలింది కవిత లాంటి వాళ్ళ ద్వారా ఒక ప్రయోగం చేయడం. ఒక పక్క చూస్తే ఒక ప్రయోగం ఏం చేశారు, తెలంగాణ నుంచి భారత రాష్ట్ర సమితిని మార్చుకున్నాం, ఏమన్నా అయితే అవుతుందేమో చూశారు, ట్రై చేశారు. బొక్కబోర్ల పడి లోక్సభలో జాతీయ స్థాయికి ఎప్పుడైతే విస్తరింప చేయాలనుకున్నారో అప్పుడే బొక్కబోర్ల పడ్డారు. ఈ భయానకమైన వాతావరణం నుంచి ఎట్లాగైనా బయటపడాలని చెప్పి మళ్ళీ తిరిగి కొత్త ప్రయోగం చేస్తున్నారు. కేసీఆర్ అనేవాడు ఇలాంటి ప్రయోగాలు భయంకరంగా చేస్తాడు. ఆయన ఎప్పుడైతే సో అండ్ సో రవాణా మంత్రిగా ఉండి అక్కడ మళ్ళీ తిరిగి వెలమ అయిన తనకి కాకుండా మరో వెలమైన విజయరామారావుకి పోస్ట్ ఇస్తే ఆ పోస్ట్ని చూసి అలిగి డిప్యూటీ స్పీకర్ నాకు వద్దు అని చెప్పి వెళ్ళిపోయి ఒక పార్టీ పెట్టి దాని ద్వారా 12 ఏళ్ళు పోరాడి ఆ పోరాటం ద్వారా 10 ఏళ్ల పాటు రాష్ట్రం సంపాదించి 10 ఏళ్ల పాటు సీఎం ఉండి ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. ఆయన డ్రీమ్ అది కాదు, తన కొడుకు లేకపోతే అల్లుడు లేకపోతే కూతురు సీఎంగా మారుతూ రావాలి. రాష్ట్రంలో ఇంక వేరే బయట ఎవరికి ఆపర్చునిటీ ఉండకూడదు, వాళ్ళకి అంత సీన్ కూడా ఏర్పడకూడదు. ఈ క్రమంలో కేసీఆర్ చేస్తున్న ఈ ప్రయోగంలో అతిపెద్ద ప్రయోగం కవితను మళ్ళీ యాక్టివేట్ చేసి ఆమె ద్వారా ఒక పార్టీ పెట్టించి ఈ కలవరాన్ని చెలరేగేలా చేస్తున్నాడు. కలవరం తర్వాత లీడింగ్, తర్వాత ఆమె పార్టీ ప్రకటిస్తుంది కొన్ని రోజుల తర్వాత, తర్వాత పోయి ఆమె జనాల్లోకి వెళ్తుంది. ఏముంది, ఈ మధ్యకాలంలో పాదయాత్రలు చేస్తే బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతుందని ఒక సూత్రీకరణ ఉంది. ఆల్రెడీ జైలుకు పోయి వచ్చింది కాబట్టి ఆ క్వాలిఫికేషన్ కూడా ఉంది. సీఎం అయితే తప్పే ఉంది, ఆ పోస్ట్కి ట్రై చేస్తే తప్పేముందని చెప్పి కవిత ఈ రోజు రేపటి రోజున పార్టీ పెట్టినా ఆశ్చర్యం లేదనేది అసలు లీకేజ్. దీనిలో నేను మెయిన్గా చెప్పింది ఏంటి, కవిత కేసీఆర్ స్కెచ్లో భాగంగానే ఈ లెటర్ రాయడం, విభేదించడం, ఫైర్ ఇవ్వడం, కొత్త పార్టీ పెట్టే స్కోపుని తెచ్చుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి అనేది దీని ద్వారా మనమంతా గుర్తించాలి. Thank you.